నమస్తే అండి. శివయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది ఆశ్వీజ మాసం. ఈ ఆశ్వీజ మాసంలో మనకి దీపావళి పండుగ వస్తుంది. ఇది కృష్ణపక్షం. ఈ దీపావళి పండుగని 3 రోజుల పండుగగా, 5 రోజుల పండుగగా జరుపుకునేటటువంటి విధానాలు ఉన్నాయి. సహజంగా మనం ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి ఇలా జరుపుకుంటాం. కొన్ని ప్రాంతాలలో ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, భగిని హస్త భోజనం ఇలా 5 రోజులు కూడా జరుపుకుంటారు. మనం ధనత్రయోదశి పూజను ఏ విధంగా చేసుకోవాలి, ఆ రోజు యొక్క ప్రాధాన్యత ఏంటి అనే దాని గురించి మనం గత వీడియోలో చెప్పుకున్నాం. ఈ రోజు నరక చతుర్దశి దీపావళి పూజ గురించి మనం చెప్పుకుందాం. అంటే మనకి 18వ తేదీన ధనత్రయోదశి వచ్చింది, 19వ తేదీ నరక చతుర్దశి, 20వ తేదీ దీపావళి పండుగ వస్తుంది. అంటే 19వ తేదీ ఆదివారం వస్తుంది. ఈ రోజున నరక చతుర్దశిని జరుపుకోవాలి. 20వ తేదీ అంటే సాయంత్రం నుండి అమావాస్య వచ్చింది, కానీ అమావాస్యలోనే దీపాలు వెలిగించి మనం లక్ష్మీ పూజ జరుపుకోవాలి కనుక 20వ తేదీన దీపావళి పండుగని జరుపుకోవాలి. మనకి 19వ తేదీ ఆదివారం రోజున నరక చతుర్దశి వచ్చింది. అంటే ఈ నరక చతుర్దశి యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే, నరకుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆయన మునులను, దేవతలను అందరినీ కూడా, సకల లోకాల వాళ్ళని కూడా బాగా రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ వారి యొక్క పనులు చేసుకోనీయకుండా ఆటంకాలు కలిగిస్తూ ఆడవాళ్ళను కూడా చెరసాల్లో బంధించి నానా రకాలుగా హింసలకి గురి చేస్తూ ఈ విధంగా బాధిస్తూ ఉండేవాడట. కానీ వాళ్ళకి ఒక మొండి పట్టుదల ఉంటాయి కదా, అంటే ఘోర తపస్సు చేసి ఒక వరాన్ని పొందుతాడు. ఒక తల్లి చేతిలో తప్ప ఎవరి చేతిలో మరణం లేకుండా ఉండేలాగా వరాన్ని సంపాదిస్తాడు. అంటే నరకాసురుడు భూమాత యొక్క కొడుకుగా చెప్తారు. అందువలన ఈ భూదేవియే సత్యభామగా జన్మించి శ్రీకృష్ణుని వివాహమాడి నరకాసురుని వధించింది. అంటే ఈ నరకాసురుడు ఈ రకంగా ఇబ్బందులు పెడుతూ ఉంటే శ్రీకృష్ణుడు సత్యభామతో కూడి యుద్ధం చేసి, అంటే 2 జాములు గడిచిన తర్వాత మూడవ జాములో, రెండవ జాము చివరలో రాత్రి వేళలో నరకాసురుణ్ణి వధించింది. అందువలననే మూడవ జామున అంటే మనకి ఇప్పుడు ఆదివారం వస్తుంది కదా, ఆ రోజున తెల్లవారుజామునే నువ్వుల నూనెతో ఒంటికంతా నువ్వుల నూనె రాసుకొని నలుగు పెట్టుకుని అభ్యంగన స్నానం చేయాలి. అంటే ఈ రోజు మాత్రం విడిగా మనం ఎలా చేసినా ఈ రోజున తెల్లవారుజామున నరక చతుర్దశి రోజున తెల్లవారుజామున అభ్యంగన స్నానం చేసినట్లయితే, నలుగు పెట్టుకుని తల స్నానం చేసినట్లయితే మనకి ఉన్నటువంటి కీడులన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా అకాల మృత్యు దోషాలు, అపమృత్యు దోషాలు ఇలాంటివి రాకుండా ఉంటాయి. సంపూర్ణమైన ఆయురారోగ్యాలు కలుగుతాయి. కాబట్టి నరక చతుర్దశి రోజు తెల్లవారుజామున స్నానం చేయడం ఒకటి. తర్వాత ఈ రోజున మనం యమధర్మరాజును కూడా తలుచుకోవాలి. అంటే మనకి నరక చతుర్దశి రోజు యమధర్మరాజును తలుచుకుని తర్పణలు వదిలినట్లయితే, నమస్కరించుకుంటే మనం ప్రతి ఒక్కరికి అవసాన దశలో యమబాధలు కొన్ని వస్తాయి, అవి పడకుండా ఉంటాం. అంతేకాకుండా అనారోగ్యాల నుండి స్వామి కాపాడతాడు. కాబట్టి ఈ రోజున మనం అభ్యంగన స్నానం చేయడం, తర్వాత రాధాకృష్ణుల్ని పూజించాలి, గోవుకి ఆహారం పెట్టాలి. తర్వాత ఈ యమ ప్రీతిగా అంటే నల్ల నువ్వులు ఒక చెంబు నిండా నీళ్లు తీసుకుని దానిలో నువ్వులు వేసి దక్షిణం వైపు తిరిగి యమాయ యమధర్మరాజాయ చిత్తాయ చిత్రగుప్తాయ అర్ఘ్యం సమర్పయామి నమస్కారం సమర్పయామి అని యమధర్మరాజుకు అర్ఘ్యమిచ్చి మా కుటుంబానికి ఎటువంటి గండాలు అపమృత్యు దోషాలు లేకుండా చేయమని, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇమ్మని మనం నమస్కరించుకోవాలి. అంతేకాకుండా మనకి పురాతనం నుంచి వచ్చేటటువంటి ఒక అలవాటు ఏంటంటే, ఈ రోజున కొన్ని ప్రాంతాలలో నరకాసురుణ్ణి బొమ్మను చేసి దానిని దగ్ధం చేస్తారు. అంతేకాకుండా పనికిరానటువంటి వస్తువులన్నింటినీ దహనం చేస్తారు. ఇంట్లో అంటే మనకి అక్కర్లేనివి కొన్ని పైన పెట్టుకుంటాం కదా కొన్ని వస్తువులను, అంటే ఎప్పుడైనా వాడుకునేవి, వాటన్నిటినీ కూడా తీసి శుభ్రం చేసుకునేటటువంటి అలవాటు కూడా ఉంటుంది. ఈ విధంగా నరక చతుర్దశిని జరుపుకోవాలి. అంతేకాకుండా సాయంత్రం వేళలో తప్పకుండా, అంటే ధనత్రయోదశి రోజు, నరక చతుర్దశి రోజు కూడా సాయంత్రం వేళలో గుమ్మానికి అటువైపు ఇటువైపు దీపం వెలిగించి చక్కగా పూలు పెట్టి నమస్కరించుకోవాలి. అలా పెడితే ఈ దీపం యమ ప్రీతిగా పెట్టాలి మనం. అంటే యమధర్మరాజుకు ప్రీతికరం కలిగి మనకు సంపూర్ణమైన ఆయురారోగ్యాలను కలుగజేస్తాడు. అందువలన సాయంత్రం వేళలో దీపం పెట్టుకోవాలి. మనకి మర్నాడు అంటే సోమవారం రోజు దీపావళి పండుగ వస్తుంది. ఈ రోజు తప్పకుండా మనం లక్ష్మీనారాయణులను పూజ చేసుకోవాలి. అంటే మనం ఇక్కడ మామూలుగా ఇంటిని శుభ్రం చేసుకుని, ఆ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని, ఇంటికి చక్కగా మామిడి తోరణాలు కట్టుకొని, తర్వాత పూజా మందిరంలో కూడా చక్కగా దీపం వెలిగించి గంధం రాసి దీపంకి కుంకుమ బొట్టు పెట్టి ఓం ఐం దీపలక్ష్మీ నమః అని దీపంకి పూజించి, తర్వాత విఘ్నేశ్వర పూజ చేసుకుని లక్ష్మీనారాయణుల ప్రతిమ లేకపోతే ఫోటోకి పసుపు చక్కగా నీళ్లు చల్లి, కొంచెం నీళ్లు చల్లి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి సువాసన వచ్చేటటువంటి పుష్పాలు లేకపోతే పసుపచ్చని పుష్పాలతో ఓం ఐం లక్ష్మీ నారాయణాయ నమః అంటూ 108 సార్లు చదివి పూజించాలి. ఒకవేళ మనకి అష్టోత్తర నామాలు వస్తే తప్పకుండా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకుని చక్కగా మారేడు దళాలు పెట్టి తులసిమాల వేసి చక్కగా క్షీరాన్నం అంటే పూలు పెట్టి పూలమాల వేసిన తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి క్షీరాన్నం పొంగలి అంటాం కదా, నైవేద్యం పెట్టి మనం తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. ఈ విధంగా మన పూజకి ముందు తర్వాత మన గోత్రము, ఇంటి కుటుంబ సభ్యులందరి పేరు చెప్పి నమస్కరించుకోవాలి. ఈ విధంగా పూజించుకోవాలి. అంటే మనం ఏదైనా పిండి వంటలు చేసి కూడా పెట్టవచ్చు. కానీ వీలైనంత వరకు మనం పెందలాడే లేచి, అంటే ఎప్పుడో 12 తర్వాత అలా పూజ చేసుకోకూడదు. వీలైనంత వరకు 11 గంటల లోపు చేసుకునేటట్లుగా చేసుకోవాలి. అలా పూజ చేసుకుని సాయంత్రం వేళ, అంటే దీపావళి పండుగ రోజు సాయంత్రం వేళ లక్ష్మీ పూజకి చాలా చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందువలన అంటే లక్ష్మి అంటే కేవలం డబ్బు అనే కాదు, మనకి మనం గత వీడియోల్లో కూడా చెప్పుకున్నాం, విద్యాలక్ష్మిగా అంటే మనకి పిల్లలకి విద్యా బుద్ధుల్ని ఇచ్చేటటువంటి తల్లిగా, అలాగే ధైర్యలక్ష్మిగా, తర్వాత గజలక్ష్మిగా, మనకి ఇంకా విజయలక్ష్మిగా, ఇలా అన్ని రకాలుగా అష్టలక్ష్మిలుగా, ధాన్యలక్ష్మిగా, ధనలక్ష్మిగా ఇలా అమ్మ మనల్ని కాపాడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరి ఇంట్లో అయితే అంటే ఒకరికొకరికి మధ్య అన్యోన్యతా భావాలు, తల్లి బిడ్డలకు కానీ, భార్యాభర్తలకు కానీ, పెద్దవాళ్లతో కానీ, ఎవరి ఎవరి మధ్య అయితే ఒకరికొకరికి మధ్య ప్రేమ అన్యోన్యత బాగుంటాయో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. అంతేకాకుండా మనం అంటే ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి. పండగ రోజుల్లో మాత్రం మనం తిట్టుకోవడం, అరుచుకోవడం అలా చేసుకోకూడదు. ప్రశాంతంగా ఉండి మనం లక్ష్మీ పూజని చక్కగా జరుపుకోవాలి. ముఖ్యంగా ఈ దీపావళి పండుగ రోజు సాయంత్రం వేళలో మనం అంటే ప్రొద్దుగూకే వేళలో అసుర సంధ్య వేళ అంటాం కదా, ఆ సమయంలోనే మనం దీపాలను వెలిగించుకుంటే మంచిది. అంటే ముఖ్యంగా మనం ఇంటి దగ్గర కూడా దీపాలను, ఇంటి చుట్టూతా దీపాలను వెలిగిస్తాం కదా, ఆవు పేడను మనం దీపాలు పెట్టే చోట చక్కగా ఆవు పేడ పెట్టి దానిపైన మట్టి ప్రమిదలను పెట్టి దీపాలు వెలిగించుకోవాలి. ఎన్ని ప్రమిదలను పెట్టాలి అనేది మన ఓపిక, బేసి సంఖ్యలో పెడితే మంచిది. అంటే 5 ప్రమిదలు, 9 ప్రమిదలు, లేకపోతే 11, 13, 15 ఇట్లా. అంటే మనం పెట్టాలనుకున్నటువంటి ప్రమిదలన్నింటినీ శుభ్రంగా కడిగి, అంటే కనీసం 9 జతలు అయినా కొత్త ప్రమిదలను కొనుక్కోవడం, దీపావళి రోజు కొత్త ప్రమిదల్లో దీపం వెలిగించడం చాలా మంచిది. మనం అలా కొనుక్కొని అవి వాటిని ఏం చేయాలంటే పూజా మందిరంలో మనం ముందుగా మామూలుగా దీపం వెలిగించి దీపంకి ఓం ఐం దీపలక్ష్మి నమః అని గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలు పెట్టి పూజించి నమస్కరించి తర్వాత విఘ్నేశ్వర పూజ చేసుకుని తర్వాత లక్ష్మీనారాయణులకు పూజ చేయాలి. అంటే ఒక 108 రూపాయి బిళ్ళలతో, అంటే ఒక్కొక్కరి వద్ద అంటే మన శక్తి కొద్దీ వెండి పుష్పాలు ఉంటాయి, ఉంటే ఆ పుష్పాలతో లక్ష్మీ అష్టోత్తరంతో పూజించుకోవడం, లేకపోతే ఒక 108 రూపాయి బిళ్ళలు తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడిగి తుడిచి వాటితో లక్ష్మీదేవి అష్టోత్తర నామాలు చదువుతూ పూజ చేసి తర్వాత ఒక 9 మారేడు దళాలు పెట్టి అమ్మకి పెట్టి ఓం ఐం లక్ష్మీనారాయణాయ నమః అని పెట్టి తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి కొంచెం అంటే సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి పాలను నైవేద్యం పెడితే చాలా మంచిది. అంటే జాజికాయ, జాపత్రి, యాలకులు, పచ్చకర్పూరం, మిరియాలు ఇలా వీటిని మెత్తగా చేసి కొంచెం ఆ పొడి వేసి తేనె వేసి పాలల్లో కలిపి నైవేద్యం పెట్టాలి. పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మనం నమస్కరించుకొని గోత్రనామాలు చెప్పుకొని నమస్కరించుకొని తర్వాత మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కొత్త ప్రమిదల్ని పూజా మందిరం ముందు ఒక పీట వేసి దానికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి దానిపైన పద్మం ముగ్గు వేసి దానిపైన ఈ 9 జతల ప్రమిదలను, అంటే మీరు ఎన్ని తెచ్చుకుంటే అన్ని పెట్టి వాటిల్లో ఒత్తులు వేసి నూనె వేసి నువ్వుల నూనె వేయాలి. ఎందుకంటే నూనెలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి కొలువై ఉంటారు. ఈ కార్తీక మాసం అంతా కూడా ఈ దీపాలు వెలిగించడం, స్నానం చేయడం అనేది చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. కనుక ఆ ప్రమిదలలో నువ్వుల నూనె వేసి 2 ఒత్తులు వేసి దీపం వెలిగించి ఆ దీపం కుందులకు అంటే ప్రమిదలకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి అక్షంతలు వేసి ఓం ఐం దీపలక్ష్మీ నమః అంటూ పూజ చేసి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి కొంచెం పంచదార కొంచెం పటిక బెల్లం నైవేద్యం పెట్టి, లేకపోతే 2 పండ్లను నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి నమస్కరించుకొని ఎప్పుడు మాకు ఈ జ్యోతి అనేది మా జీవితంలో సంపూర్ణమైన ఆనందాన్ని కలుగజేయాలి అని నమస్కరించుకొని లక్ష్మీనారాయణలను తలుచుకుని అప్పుడు వాటిని తీసుకొచ్చి మన ఇంటి దగ్గర మనం ఎక్కడైతే ఈ దీపాలు పెడతామో దాని కింద ముందుగా ఆవు పేడను పెట్టి దానిపైన ఈ ప్రమిదలను పెట్టాలి. ఈ విధంగా లక్ష్మీ పూజను జరుపుకోవాలి. మనము ఈ అంటే సహజంగా దీపాలు వెలిగించి టపాసులు కాల్చడం అనేది చేస్తూ ఉంటారు కదా, అది అంతా పూర్తి అయిన తర్వాత మనం అంటే రాక్షస సంహారం జరిగి ఆనందంగా దీపావళి జరుపుకుంటాం కనుక, అంటే దీపావళి అంటే దీపాల వరుస అని కాబట్టి తప్పకుండా ఈ మనం దీపాలు వెలిగించి టపాసులు కాల్చడం అది పూర్తయిన తర్వాత తీపిని తినాలి అన్నమాట. ఏదైనా తీపి పదార్థాన్ని తినాలి. తిని తర్వాత మనం ఇందాక పూజ చేశాం కదా, ఆ పూజలో పూజించినటువంటి రూపాయి బిళ్ళల్ని ఒక 9 రూపాయి బిళ్ళల్ని మనం డబ్బులు వేసుకునే దాంట్లో ఒక మారేడు దళాన్ని 9 రూపాయి బిళ్ళల్ని డబ్బులు వేసుకునే దాంట్లో మనం భద్రపరుచుకుని మిగిలినటువంటి డబ్బులతో ఎక్కడైనా సరే మీ ఇష్టం వచ్చినటువంటి ఆలయంలో అమ్మవారికి పూలమాల కొని ఇవ్వండి. ఈ విధంగా దీపావళి పండుగని జరుపుకోవాలి. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ ఈ రోజు చేసేటటువంటి దాన ధర్మాలు ఏవైనా కూడా అంటే పేదలకి తప్పకుండా ఏదైనా మన శక్తి కొద్దీ వస్త్రదానం, అన్నదానం చేయాలి. అంతేకాకుండా మనకి మన సంతానమే లక్ష్మీప్రదం. అంటే ఆడపిల్లని మనం లక్ష్మీదేవిగా చెప్తాం కాబట్టి మన పిల్లలకి ఏదైనా కానుకలను ఇవ్వాలి. అంటే వారికి ఇష్టమైనటువంటివి ఏదైనా కొనిపెట్టడం, ఒకవేళ మనకి అంత శక్తి లేకపోతే ఏదైనా వారికి ఇష్టమైనటువంటి వండి పెట్టడం. అంటే ఆడపిల్లలు లేకపోతే ఎట్లా అండి అంటారా? అంటే మగపిల్లలైనా సరే మనకున్న సంతానమే మనకి లక్ష్మీప్రదం. కాబట్టి వారికి కానుకలు ఇవ్వడం, వారిని ఆనందంగా ఉంచడం, ఇలా చేయడం వలన మనకు లక్ష్మీ కరుణా కటాక్షం బాగా కలుగుతుంది. కాబట్టి ఈ దీపావళి పండుగను అందరం బాగా జరుపుకొని ఆ లక్ష్మీనారాయణుల కృపా కటాక్షానికి పాత్రులవుదాం. అందరికీ కూడా దీపలక్ష్మి అందరి కుటుంబాలలో సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగజేయాలని, అందరికీ కూడా చేసే వృత్తి వ్యాపారాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ, అంటే మా ఎడిటర్ గారి తరఫున, మా వారి తరఫున, మా తరఫున, అందరి తరఫున కూడా మా Srimai ఛానల్ తరఫున మేమందరం కలిసి మా Srimai ఛానల్ని వీక్షిస్తున్న అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుని దయ సర్వదా ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సర్వేజన సుఖినో భవంతు.